అదేవిధంగా సోదరులకు, పెద్దలకి, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ముస్లిం అనే నేను మన ముస్లింల కోసం ఒక పోరాటం చేయడం కోసం ఈరోజు ఒక వేదికను తయారు చేశారు. అంటే ఒక రాజకీయ ప్రవేశం కోసము, లేకపోతే ఒక లబ్ధి కోసము, లేకపోతే ఏదో ఒక దురుద్దేశంతో ఈ వేదికను తయారు చేయలేదు. అణగారిపోతున్న ముస్లింల జీవితాలు, పేదరికంలో సతమతమవుతున్న ముస్లింల యొక్క జీవితాలలో ఒక వెలుగు తేవాలంటే ఒక సామాన్యుడు పోరాటం చేస్తేనే వెలుగు వస్తుంది అనే ఉద్దేశంతో ఈ ఎంఆర్పిఎఫ్ అనే ఒక ఆర్గనైజేషన్ని స్థాపించారు. అది కేవలం మీ అందరూ మన ముస్లింల యొక్క పేదరికాన్ని నిర్మూలించడానికి. ఫిబ్రవరి నెల 11వ తారీఖు కర్నూలులో ఒక మహాగర్జనని నిర్వహించాం. అక్కడ ఆటంకాలు రాజకీయ నాయకులకి, అంటే నాకు తెలిసి రాజకీయ నాయకులు నన్ను చూసి భయపడుతున్నారు. Is a great thing. చాలా సంతోషపడుతున్నాను నేను. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా నేను ఒక సామాన్యుడిగానే ఫీల్ అవుతున్నాను. కానీ రాజకీయ నాయకులు, కొంతమంది ఎమ్మెల్యేలు, అధికారులు అంటే నన్ను చూసి భయపడి ఏమవుతున్నారంటే ఫోన్లు చేసి సభలకు వెళ్ళబాకండి అని భయపెడుతున్నారు. చాలా సిగ్గు చేటయ్యా. నేను ఒక సామాన్యుడిగా వచ్చాను. నేనేదో ఒక ఎమ్మెల్యేగా నిలబడడానికో, ఒక ఎంపీగా పోటీ చేయడానికో, లేకపోతే ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేయడానికో రాలేదు. మీరు ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇండియాలో ఎక్కడన్నా చూడండి, పేదరికంలో సతమతమవుతున్న వాళ్ళు మన ముస్లిం సోదరులు. మన ముస్లింల ఇళ్లలో పిల్లలు ఎక్కువ, పేదరికం ఎక్కువ, పిల్లల్ని చదివించుకోలేము, పిల్లలకి పెళ్లిళ్ళు చేసే అవకాశాలు లేవు. పిల్లలకి పెళ్లిళ్ళు చేయాలంటే అన్ని ప్రభుత్వాలు వస్తాయి. ప్రతి ఒక్క ప్రభుత్వం ఏదో ఒక పథకం ఇస్తుంది. ఆ పథకాల్లో ఏమంటే మీ అమ్మాయి 10th class చదువుకుంటే దుల్హన్ పథకం ఇస్తాం. అంటే మన స్థితులు పేదరికంతో బీడీలు చుట్టుకుంటూ, కూలి పనులు చేసుకుంటూ, అరటి పండ్ల బండ్ల దగ్గర అమ్ముకుంటూ, ఇళ్లలో కూలు కట్టుకుంటూ సామాన్య జీవితంతో ఈ రోజు సతమతమవుతున్నది కేవలం ముస్లింలే, కేవలం ముస్లింలే. రాజకీయాలలో ముస్లింలు ఎవరైనా ఉన్నారంటే లేదు. పోనీ నా నాటి ఒకడు వచ్చి, అయ్యా నా ముస్లింలు సోదరులు సోదరిమణులు సమస్యల్లో సతమతమవుతున్నారు, వాళ్ళకు మంచి జీవితం కావాలంటే ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే లబ్ధి ఏముంది, ఆ లబ్ధిని వాళ్ళకి చేరవేయడం కోసమే నేను ఈ వేదిక ఎక్కాను అంటే, ఆ తర్వాత ఆదోనిలో సేమ్ సిచ్యువేషన్ రిపీటెడ్. ఏమంటే ఆయన సభలకి పోకూడదు, ఆయన సభలకి హాజరు ఎందుకంటే ముస్లింలందరూ ఏకమైపోతే వాళ్ళ భయం, మన సమస్యలు పైన పోరాటం చేస్తామని ఒక భయం. ఆదోని తర్వాత నంద్యాల పట్టణానికి వచ్చారు. నంద్యాల పట్టణంలో ఇంతమంది మీరు వచ్చారు, రాని వాళ్ళు ఇళ్లలో కూడా కూర్చున్నారు. ఎవరి దగ్గరైనా మేము వచ్చి ఒక రూపాయి చందా అడగలేదు లేదు. మీకు నేను సహాయం చేయడానికి మీ వెన్నంటూ ఒక అన్నలాగాను, ఒక సోదరులాగాను, ఒక మీ మిత్రులాగా మీరు వచ్చినప్పుడు మీరు ఎందుకయ్యా రాజకీయ నాయకులు భయపడుతున్నారు? నాకు అర్థం కాదు. ఈ నంద్యాల పట్టణంలో మళ్ళీ repeated, same repeated, same repeated. రాత్రి రాత్రి ఫోన్లు పోతాయి. మన మసీదులో ఆయన మీటింగ్కి హాజరు కావాలి. ఎందుకు హాజరు కావాలి నాకు అర్థం కావట్లేదు. ఈ సభాముఖంగా, ఈ మీడియా పరంగా మీ రాజకీయ నాయకులను నేను ప్రశ్నిస్తున్నాను. అంటే ముస్లింలు ఏకం కాకూడదా? ముస్లింల సమస్యలు తీరకూడదా? అంటే ముస్లింలు పేదరికంలోనే చచ్చిపోవాలా? అంటే ఇదే మీరు కోరుకుంటే దయచేసి మీ ఎలక్షన్లో మేనిఫెస్టోలో ఇదే ఇవ్వండి. అయ్యా ముస్లింలు మీరు ఏకం కాకూడదు, మీరు ఎక్కడికక్కడ విడిపోవాలా, మీరు కూలీలుగానే ఉండాలా, మీ జీవితాలు పేదరికంలోనే నలిగిపోవాలని మీ మేనిఫెస్టోలో ఇవ్వండి. నేను ఏ ఊరికి వచ్చినా, నా మహాగర్జన ఎక్కడ పెట్టినా లోకల్ మీ పొలిటికల్ లీడర్లతో కాదు, నేను ఎవరైతే మీ అధిష్టానం ఉందో అధిష్టానాన్ని ప్రశ్నిస్తున్నాను, అధిష్టానానికి అడుగుతున్నాను, మా ముస్లింల కోసం మీ మేనిఫెస్టోలో మా ముస్లిం అమ్మాయిలకి 18 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఎవరైతే పెళ్లి చేసుకుంటున్నారో ఎలాంటి కండిషన్ లేకుండా 10వ తరగతి లేకపోయినా వాళ్ళకి ఈ తోఫా ఏది ముస్లింల అమ్మాయిలకి దుల్హన్ పథకం, ఆ దుల్హన్ పథకం ఇంప్లిమెంట్ చేయండి. ఎందుకు చేయడం లేదు? అదేవిధంగా ఒక్కోటి భూములు 66,000 ఎకరాలు ఒక్కోటి భూములు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. దాంట్లో నుంచి దాదాపు 30,000 ఎకరాలు మన కర్నూలు జిల్లాలో ఉన్నాయి. అంటే మనమేమో ఇంట్లో అన్నం లేదు, మన భూములు అమ్ముకొని కోటీశ్వరులు అయిపోతున్నారు. అయ్యా భూముల గురించి పోరాటం చేయడానికి మేము వచ్చాము. ఆక్రమించుకున్న భూముల్ని పక్కన పెడతాం, మిగిలిన భూముల్లో ఒక్కోట్లలో కాంప్లెక్స్లు కట్టండి, ఆ కాంప్లెక్స్లు మా పేదలకు ఇవ్వండి, దానికోసం వచ్చాము. కానీ దానికి కూడా సమాధానం ఇవ్వరు, మీటింగ్లో హాజరు. వెనకబడిపోయినాం. మన పిల్లలకి చదివించుకోవాలంటే మన దగ్గర డబ్బులు లేవు. కానీ ఆ విద్య గురించి మన ఒక్కోటి స్థలాలలో స్కూళ్ళు కట్టించండి, మా పిల్లలకి ఉచిత విద్య చేయించండి. ముస్లిం వెల్ఫేర్ ఫైనాన్స్ కార్పొరేషన్ కొన్ని వందల కోట్లు వస్తున్నాయి ప్రతి సంవత్సరం, కానీ ఆ డబ్బులు ఎక్కడికి పోతున్నాయో ఎవరికి తెలియదు. ఆ డబ్బులు సరైన వాళ్ళకి చేరచేయడం కోసమే ఇలా చేశాము. మేము కేవలము ఒక వారధి లాంటి వాళ్ళము. అంటే ప్రభుత్వానికి నా ముస్లిం సోదరులు ఎవరైతే పేదరికంలో ఉన్నారో వాళ్ళకి రావాల్సిన లబ్ధి వాళ్ళకి చేర్చడం కోసమే ఈ ఎంఆర్పిఎఫ్ని స్థాపించాము. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మా రాజకీయ నాయకులారా, మా పోరాటం మీతో కాదు, మా పోరాటం ప్రభుత్వాలతో, మా హక్కుల కోసం, మా పేదరికం కోసం అని మేము అడుగుతున్నాం.
అదేవిధంగా ఇంకో ముఖ్యమైన సమస్య ఏమంటే, మనం పేదరికంలో ఉండే వాళ్ళకి కొంతమంది కన్నా సరే మైనార్టీ మహిళల కోసం Sahara Welfare Women's Education Society అనే ఒక సొసైటీని స్థాపిస్తున్నాం. ఈ సొసైటీ ద్వారా ప్రతి ఒక్క మహిళలకి ఒక గ్రూపులు పెడుతున్నాం. 10-10 మంది గ్రూపులు ఎవరైతే గోషా పటాలతో ఇళ్ళలో ఉన్నారో వాళ్ళు రోడ్ల పైన పోరో ఆ మహిళల కోసం ఈ గ్రూపు మీకు చాలా బాగా పనికొస్తుంది. కాబట్టి మహిళలు ఈరోజు ఇంతమంది హాజరయ్యారు. దయచేసి మీరన్నా ఈ సమస్య మన కోసం, మన పేదరిక నిర్మూలన కోసం అని ఆలోచించండి. ఆ మహిళలందరూ కలిసి గ్రూపులు తయారు చేసిన తర్వాత ఆ గ్రూపుల ద్వారా మీకు ఏ వర్క్లో నైపుణ్యత ఉందో ఆ వర్క్ యొక్క నైపుణ్యాన్ని మా శిక్షణ వాళ్ళు మీకు శిక్షణ ఇస్తారు. ఆ శిక్షణ అయిపోయిన తర్వాత ప్రభుత్వం యొక్క ఫండ్స్ నుంచి ఆ ఫండ్స్ తెచ్చి మీకు ఎలాంటి లబ్ధి కావాలో అలాంటి చేకూర్చి ఇంట్లో కూర్చున్న ప్రతి ఒక్క మహిళ రోజుకి 500 నుంచి 700 రూపాయలు సంపాదించే మార్గం ఇస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మహిళలు ఇప్పటికైనా మీరు ఇన్స్పైర్ అవ్వండి. దయచేసి మన పేదరికాన్ని దూరం చేసుకుంటాం. మన ఎవరికి మీకు ఓటు అడగడానికి రాలేదు నేను. మీరు ఎవరికి ఓటు వేస్తారో అది మీ ఇష్టం, నేను అడగటం లేదు. మీరు ఫలానా వ్యక్తికి ఓటు వేయండి అని నేను చెప్పట్లేదు. మన సమస్యల పోరాటం కోసం, మీ అందరి కోసం నా వ్యాపారాలు వదులుకొని, నా ఇంట్లో పిల్లలు వదులుకొని ఈ సమావేశాలు పెడుతున్నాను. దయచేసి ఇళ్లలో పడుకున్న మీరన్నా అర్థం చేసుకోండి అయ్యా, మన కోసం ఒక వ్యక్తి వచ్చాడు, ఆ వ్యక్తికి ఒక సహాయం చేస్తామనే ఆలోచన. సహాయం అంటే మీరు వచ్చి మీటింగ్ అటెండ్ అయ్యి మనం అందరం ఒకటి, హమ్ హాత్ హాత్ మిలాయేంగే అనే నినాదంతో రండి అని పిలుస్తున్నాను. కానీ రావటం లేదు. ఈయన ఎందుకు వచ్చాడు, ఏం చేస్తున్నాడు, ఏం లబ్ధి కోసం వస్తున్నాడు, ఇలాంటి ఆలోచనతో మీరు సామాన్యులు సతమతమైపోతూ మీ జీవితాన్ని అక్కడికి అంతం చేసుకుంటున్నారు. ఇది ఎందుకు వస్తారు అనే దానికోసం మీకు ఒక చిన్న కథ లాంటిది చెప్తాను. ఒక ఊర్లో
12 డిమాండ్స్ చేసుకొని ముందుకు పోవాలని చెప్పేసి నాకు కోరినప్పుడు నేను ఆ డిమాండ్స్కి ఖచ్చితంగా గవర్నమెంట్తో సహకరించి పనిచేస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచన జరిగింది. కానీ చిన్న విషయం ఏమంటే, ఈరోజు మైనార్టీ వర్గాలు ఎందుకు ఇంత కిందికి వెళ్ళిపోతున్నామంటే, నేను చెప్పేది ఒకటే, ఒక్క చదువు లేని వల్లనే ఈరోజు మైనార్టీ వర్గాలు కిందికి వస్తున్నారు. అదే చదువు గిన ప్రతి ఇంట్లో ప్రతి మనిషి, ప్రతి ఆడపిల్ల, ప్రతి ఒక్కరు చదివింటే మాత్రం ఈ రోజు మనకి ఈ సమస్య వచ్చేది కాదు. చదువు అనేది ఎంత ముఖ్యమో మనం ఈరోజు రాజ్యాంగం చట్టం కానివ్వండి, లేకుంటే ప్రతి గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్లు కానివ్వండి, ఏమైనా మనకు అర్థం కాకుండా మనం ఏం కావాలంటే ఏ గవర్నమెంట్ టీచర్ వాళ్ళు అది చేయడానికి చెప్పడం తప్ప కానీ, అదే మనం ఇంట్లో ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు పిల్లలు కానీ ఈరోజు చదువు ఉంటే మాత్రము ఖచ్చితంగా ఈరోజు క్వశ్చన్ చేసేది కానీ వచ్చేది కాదు.
అందుకోసం నేను చెప్పేది ఏంటంటే, ఈ మహాగర్జనలో చదువు అనేది చాలా పెద్ద పీట వేయాలని నేను కోరుకుంటున్నాను. ఆ చదువు లేని వలన ఈ రోజు మనం ఎవరిని ప్రశ్నించలేకపోతున్నాము, మనం ఎవరిని అడగలేకపోతున్నాము, మన సమస్యని ఓపెన్ చెప్పలేకపోతున్నాము. దాంతోపాటు ఈరోజు మన ముస్లింలో 700 సంవత్సరాలు, ఒక చిన్న చిన్న మాట్లాడుతున్నాను, 700 సంవత్సరాలు మన భారతదేశాన్ని పరిపాలించినారు. ఆ పరిపాలించే 700 సంవత్సరాల్లో ఆఖరి చక్రవర్తి ఔరంగజేబు. ఔరంగజేబు అనే వ్యక్తి మీద చాలా మంది ఉన్నత వర్గాల చక్రవర్తి అన్నారు, ఆయన ఇట్లాంటి వాడు అది ఇది. కానీ ఆయన చక్రవర్తి అయినా కానీ తన సొంత ఖర్చుల కోసం తను, తన భార్య, పిల్లలు కలిసి నమాజ్ చేసి లుంగీతో కుట్టుకొని తర్వాత డబ్బులు సంపాదించిన బతికే వ్యక్తి, చాలా మంచి వ్యక్తి ఆఖరి ఔరంగజేబు చక్రవర్తి గారు. అలా నేర్పించింది ఇస్లాం అన్నమాట. మన మొహమ్మద్ ప్రవక్త గారు చూపించిన ప్రతి ఒక్క విధానంలో నడిచిన వ్యక్తి ఔరంగజేబు చక్రవర్తి గారు. అలానే మేము కూడా ఈరోజు ముస్లిమ్స్లో మన భారతదేశానికి ప్రతి విషయంలో మనము మన కుర్బానీ చేసుకుంటా ఈరోజు భారతదేశం మన గడ్డ అనుకుని మన ఇండియా అని చెప్పేసి మనం బతుకుతున్నాము. అలాగే వచ్చే రోజుల్లో కూడా మనం చేసే ప్రతి పని కూడా మన మైనారిటీ కోసము మేము ఏ దానికైనా సిద్ధంగా ఉంటాము, మా హక్కుల కోసం పోరాడతాము. అలాగే ఆల్ ఇండియా ఢిల్లీ ముస్లిం జిల్లా అధ్యక్షుడు అయిన నేను మైనారిటీ హక్కుల కోసము నేను ఈ మహాగర్జనకి నేను తోడుగా ఉండి నేను ముందుకు నేను నడుచుకుంటానని చెప్పేసి చెప్తున్నాను. అలాగే మహమ్మద్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
తీసుకుంటారు, లోగో లేని వాళ్ళు తీసుకుంటారు అట్లా.
ఓకేనా?
ఓకేనా?
Okay sir.
ఈరోజు నంద్యాల పట్టణంలో ఎంఆర్పిఎఫ్ ద్వారా ముస్లిం మహాగర్జన కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ మహాగర్జన కార్యక్రమానికి నంద్యాల పట్టణ ప్రముఖ రాజకీయ నాయకులు ఎన్నో అడ్డంకులు కలిగించారు. ప్రతి ఒక్క మసీదులకు ఫోన్లు చేసి, అదేవిధంగా ప్రతి ఒక్క వార్డులకు ఫోన్లు చేసి, ఈ గర్జన నిర్వహించరాదు, ఈ గర్జనకి పాల్గొనకరాదు అనే సందేశాన్ని ప్రతి ఒక్కరు ఇచ్చారు. చాలా సంతోషం. మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అంటే రాజకీయ నాయకుల దృష్టిలో వాళ్ళు అడ్డుపడితే గర్జనలు ఆగిపోతాయి, మైనార్టీల యొక్క సమస్యలు తీరకూడదు అనేది మీ ఉద్దేశం అయితే, దయచేసి ఎవరైతే మీరు మసీదులకి, అందరికీ, నాయకులకి ఫోన్లు చేసి చెప్పారో వాళ్ళకి ఈ మీడియా ద్వారా ఒకటి ప్రశ్నిస్తున్నాను. ముస్లింలు అంతరించిపోవాలా, ముస్లింలు జీవితాలు బాగుపడకూడదు అని మీరు స్టేజీ ముఖంగా లేదా ఈ మీడియా ముఖంగా సమాధానం ఇవ్వండి, మేము సంతోషిస్తాము. మేము మీ నంద్యాల పట్టణంలో మా ముస్లింల యొక్క సమస్యలు, వాళ్ళ యొక్క ఆకలి బాధలు, వాళ్ళకి రావాల్సిన హక్కుల కోసం మాట్లాడడం కోసమే వచ్చాం కేవలం. కానీ మీకు ఓట్లు వేయొద్దండి, ఇంకొకరికి ఓట్లు వేయండి అని చెప్పడానికి కాదు. దయచేసి ఎవరైతే ఈ సందేశం ఇచ్చారో చాలా సిగ్గుచేటు ఇది. మీకు ఒకటే నా సందేశం ఇస్తున్నాను, ఇలాంటి నీచపు రాజకీయాలు మానుకోండి. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చింది మా సమావేశం నడపడానికి, ఎందుకంటే ముఖ్యంగా ముస్లింల సమస్యలు తీర్చడం కోసమే. కాబట్టి మళ్ళీ మళ్ళీ మీకు తెలుపుతున్నాను, మీరెవరు అనేది మీకే తెలుసు, మీ అంతరాత్మకు తెలుసు. నేను బహిర్గతంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఎంతమందికి ఫోన్లు చేశారో మాకు తెలుసు, ఎంతమందిని ఆపారో నాకు తెలుసు, ఎక్కడెక్కడ స్టేషన్లకు ఫోన్ చేశారో అన్ని సమాచారాలు నాకు తెలుసు. అయినా కానీ మీ గురించి నేను అల్లాకి మళ్ళీ ప్రార్థిస్తున్నాను, మీకు అల్లా చల్లగా పెట్టాలని కోరుకుంటున్నాను. అల్లా దీవెనల వల్ల మీరు ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఇలాంటి నీచపు ఆలోచనలు, ఇలాంటి నీచపు చేష్టలు మానుకోవాల్సిందిగా మీకు రిక్వెస్ట్ చేసి కోరుకుంటున్నాను.
అంటే వాళ్ళ పేర్లు
వాళ్ళకి తెలుసు, ఎవరో చెప్తే భయపడారు, మీడియా కూడా తెలుసు.
అంటే మీడియాకి తెలుస్తుంది కదా.
సార్, వక్ఫ్ బోర్డు ఆస్తులు ఇంత కబ్జా అవుతున్నాయి కదా, మీరు ఇంతవరకు ఏమైనా కాపాడినారా? ఏమైనా ఫర్దర్ కాపాడబోతారా? మీ డిమాండ్స్ ఏమిటి రాజకీయ పార్టీలో?
ఇప్పుడు మా డిమాండ్లు రాజకీయ పార్టీలకు ఇచ్చాము. కానీ ఒక బాధపడాల్సిన విషయం ఏమంటే మసీదు గురువులు కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులు అన్యాక్రాంతం అయిపోతున్నాయని తెలుసు. అన్యాయమైపోయిన వక్ఫ్ బోర్డును పక్కన పెడతాం, మిగిలిన వక్ఫ్ బోర్డు భూముల్ని కాపాడుకుంటామయ్యా రండి అంటే ఎవరో ఫోన్ చేశారు, ఎవరు ముస్లింలు పోబాకండి అంటే వాళ్ళకి భయపడి ఎంతకాలం జీవిస్తారు? మిమ్మల్ని ఒక మసీదుల్లో మత గురువులుగా అల్లా తాలా మీకు ఒక స్థానం కల్పించాడు, నాకు కల్పించలేదు. ఎందుకంటే అల్లా తాలా మీకు ఆ స్థానం ఎందుకు కల్పించాడంటే మీరు ఒక ఉల్మోలు, మీకు ఆ గౌరవం ఉంది. దయచేసి మీకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరో ఫోన్ చేసి భయపిస్తే ఎంతకాలం భయపడతారా? అంటే మీ జీవితాలతో పాటు అందరి జీవితాలు అంతమైపోవాలనేది మీ ఆలోచన. అంటే మేము చల్లగా ఉండాము, మాకు జరిగిపోతుంది, పేదరికంలోనే ముస్లింలు చచ్చిపోవాలనేది అలాంటి కోరిక మీకేమన్నా ఉంటే అయ్యా ముస్లిం మత గురువులారా మీకు కూడా నేను చెప్తున్నాను. అదేవిధంగా నంద్యాల పట్టణంలో ముస్లింలు ఎంతకాలం భయపడతారయ్యా? భయపడుతూ భయపడుతూ ఉండేదానికన్నా is equal to death, అంటే భయపడేవాడు చనిపోయిన వాడితో సమానం. చలి చీమలు సైతం మదటపు ఏనుగును నేలకు కరిగించగలుగుతుందంటే చలి చీమలు అన్నీ కలిగిన ఒకసారి ఒక ఏనుగు ముక్కులో దూరితే అవి నేల పడిపోయి చచ్చిపోతుంది. అంటే చలి చీమలే అంత పెద్ద ఏనుగుని, మదటపు ఏనుగుని చంపగలిగే కెపాసిటీ ఉన్నప్పుడు మన మనుషులం, మనకు అల్లాతాలా ఒక మంచి జీవితం ఇచ్చాడు. అంటే మీ సమస్యల కోసం నేను వస్తున్నా, నా సమస్య లేదు, నేను సుఖంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, నాకు మూడు పూట్ల పంచ పరమాన్నాలు ఉన్నాయి. అయినా మీరు పేదరికంలో ఉండారు, మీకోసం నేను వచ్చాను. మా నినాదం, మా ఎజెండా ఒకటే, మీకోసం పంచ పరమాన్నాలు ముందర పెట్టుకొని ఉన్నాయి, మీ చేతులు కట్టేసి ఉండారు. ఆ చేతి ముడి విప్పి ఆ పంచ పరమాన్నాలు ఏవైతే ఉన్నాయో అవి మీ నోటికాడికి ఇవ్వాలనేదే మా నినాదం. అంటే ఆ పంచ పరమాన్నాలు అంటే మన యొక్క ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందవలసిన నిధులు, మన ప్రభుత్వం దగ్గర నుంచి మనకు రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటి కోసమే మా నినాదం, మా పోరాటం. మీకు అదేవిధంగా రాజకీయ నాయకులకి ఒక మనవి చేస్తున్నాను. అంటే ఇప్పుడు మీరు ఆపొచ్చు, ఎన్నిసార్లు ఆపుతారో చూస్తాను. చివరి నిమిషం దాకా, చివరి నిమిషం దాకా, ఈ శ్వాస ఉండేదాకా పోరాడుతూనే ఉంటాను. మీరు ఎన్ని మీటింగ్లు అడ్డంకులు కలిగించినా, ఎన్ని చోట్ల కలిగించినా, నా దృష్టిలో నేను ఇంకా పెద్ద హీరో అయిపోతున్నాను. ఎందుకంటే ఒక సామాన్య మానవుడికి ఇంత పెద్ద హోదాలో కూర్చున్న మీరు ఆటంకం కలిగిస్తున్నారంటే మీ దృష్టిలో నేను hero. So hats off you to all the leaders. ఎవరైతే ఈరోజు ఈ పోరాటాన్ని అడ్డుకున్నారో వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ తెలుపుతున్నాను. అల్లా తాలా మీకు బాగుంచాలని కోరుకుంటున్నాను.